హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ వేపుడు చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూసారా, ఇలా ఆయిల్ వేడి పెట్టుకున్నాక ఇందులోకి వచ్చేసి బైగన్ వేసేసుకోవాలి. బైగన్ ఫ్రై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూద్దాం రండి. ఇప్పుడు మిక్సీలో వేసేవి కొబ్బరి, కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొన్ని వెల్లిపాయ రెబ్బలు, కొంచెం ధనియాల పౌడర్, ఇవన్నీ మిక్సీకి పట్టేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇది ఎక్కువ డ్రై అయిపోకూడదు అవి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం రండి. పక్కన చిన్న బాండి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసేయాలి ఇందులో. ఇప్పుడు ఇందులో వేసేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇదంతా మగ్గిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి, లేదంటే మొత్తము ఇదైపోతుంది, మాడిపోతుంది అనమాట. కొంచెం వేడి అవ్వంగానే జీలకర్ర ఆవాలు వేసేసి స్టవ్ బంద్ చేసేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ ఇందులోకి బైగన్ వేసేయాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఫ్రెండ్స్ చూడండి, బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా నేను ఇందులోకి ఫ్రెండ్స్ బుడ్డలు తీసుకుంటాను. పిల్లలు బాగా ఇష్టంగా బుడ్డలు తింటారనమాట. ఇందులో బుడ్డలు కూడా ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్ నేను.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ కరివేపాకు, ఎండు మిరపకాయలు. ఇవి కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ తినడానికి ఉంటే. ఇందులో చాలా టేస్ట్ ఉంటాయి బైగన్లో. ఇది ఒక 5 మినిట్స్ ఇలాగే పెట్టేస్తే మొత్తం డ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. నా బైగన్ ఫ్రై ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.